HCU భూముల విషయంలో తప్పు చేసిందే BRS వాళ్ళని ఇప్పుడు సుద్దపూసల్లా మాట్లాడుతున్నారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. వర్సిటీ భూముల వ్యవహారంపై బీజేపీ ఎంపీలు బుధవారం చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఇంట్లో సమావేశమై చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. 1974లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం యూనివర్సిటీ అవసరాల కోసం 2324 ఎకరాల భూమిని కేటాయించిందని రఘునందన్ రావు తెలిపారు. పలు ప్రభుత్వ కార్యాలయాలకు లీజుకిచ్చిన అనంతరం మిగిలిన 2185 ఎకరాలను యూనివర్సిటీకి బదలాయించాలనేషన్ లేదంటూ 2012లో అప్పటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కు లేఖ రాశారన్నారు. అప్పుడే భూమిని యూనివర్సిటీకి అలినేషన్ చేసి ఉంటే ప్రస్తుత వివాదమే ఉండేది కాదని తెలిపారు. ఈ భూముల నుండి 400 ఎకరాలు ఐఎంజీవీ సంస్థ కేటాయించారని, ఆ తర్వాత ఒప్పందం రద్దు చేయడంతో ఆ సంస్థ కోర్టుకు వెళ్లిందని గుర్తు చేశారు. ప్రస్తుతం ఇందిరమ్మ పాలనలో మిగిలిన భూములకు ప్రహారీ కట్టి వర్సిటీకి అప్పగించాలని కాంగ్రెస్ నాయకులను డిమాండ్ చేశారు. 2012లో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఇచ్చిన నివేదిక సీసీఎల్లో పెండింగ్ లో ఉందన్నారు. తెలంగాణ ఏర్పాటయ్యాక అప్పటి BRS పాలకులు నివేదిక ప్రకారం ఎందుకు చర్యలు తీసుకోలేదని రఘునందన్ రావు ప్రశ్నించారు.